South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఒక్కగానొక్క కొడుకు దూరమైపోయాడు. దేవుడా, ఎందుకు నా కొడుకుని దూరం చేశావు అంటూ గుండెలు బాదుకుంటూ నా కడుపు కోత ఎవరు తీరుస్తారంటూ రోదిస్తున్న ఓ కన్న తండ్రికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియో వైరల్ అవటమే కాదు, ప్రతి ఒక్కరిని కదిలిస్తోంది, కంటతడి పెట్టిస్తోంది. Bengaluru Chinnaswamy Stadium R C B success పరేడ్కి సంబంధించి జరిగినటువంటి ఈవెంట్లో తొక్కిసలాట జరిగి పదకొండు మంది ప్రాణాలు పోగొట్టుకున్న దుర్ఘటన మీకు తెలిసే. ఆ ఘటనలో ఇరవై ఒకటి సంవత్సరాల భూమికి కూడా ప్రాణాలు పోగొట్టుకున్నాడు. అయితే ఒక్కగానొక్క కొడుకుని పోగొట్టుకున్న ఆ కన్న తండ్రి మాత్రం కొడుకు సమాధిని వదలకుండా సమాధిపై పడుతూ తనను ఎందుకు ఇంత అన్యాయం చేసి వెళ్ళిపోయావు అంటూ ఆ కొడుకుని ప్రశ్నిస్తూనే దేవుడు నాకు ఇంత అన్యాయం చేశాడంటూ గుండెలు అవిసేలా రోదిస్తున్నాడు. ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఈ వీడియో ఆలోచింప చేస్తోంది. ఎందుకంటే పిల్లలకి ఏది ఇష్టమో మనకు తెలుసు. పిల్లలు ఇష్టపడింది మనం ఇస్తే వాళ్ళు బాగా హ్యాపీ అవుతారని చెప్పి పేరెంట్స్ ఎంత సాక్రిఫైస్ చేస్తూ వాళ్ళకి ఇవ్వటానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ పిల్లలు తల్లిదండ్రుల కష్టాన్ని మీరు అసలు చూస్తున్నారా? అక్కడికి వెళ్తున్నారు, అభిమానం ఉండొచ్చు, మీరు గొప్ప ఫ్యాన్సే, కానీ జరగరాని ప్రమాదం జరిగితే మీకే ఏదైనా అయితే తట్టుకోవటానికి మీ తల్లిదండ్రులు సిద్ధంగా ఉంటారా? ఆ గుండెలు తట్టుకుంటాయా? ఒక్కసారైనా ఆలోచిస్తున్నారా? ఇది కర్ణాటకలో జరిగినటువంటి బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో జరిగిన ఒక్క ఘటన గురించే కాదు, సినిమా అవ్వచ్చు, క్రికెట్ అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు. అభిమానం ఎంతవరకు హద్దులు దాటనంత వరకే. హద్దు దాటితే, మితి మీరితే అది ప్రమాదానికి తావిస్తోంది, ప్రాణాలు తీస్తోంది. ఇది నిజమైన మాట, వాస్తవం కూడా. ఎందుకంటే అనేక దుర్ఘటనలు మనం చూసాం. అత్యుత్సాహం వల్ల ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. నిజానికి ఒక పిల్లవాడిని అడిగి నీ రియల్ హీరో ఎవరు అని అడిగితే ఎవరు అమ్మా నాన్న పేరు చెప్పరు, కానీ ఎవరెవరి పేర్లు చెప్తూ ఉంటారు. ఇది కామన్. కానీ మీకోసమే వాళ్ళ జీవితాల్ని సాక్రిఫైస్ చేసిన వాళ్ళు ఎవరైనా ఈ భూ ప్రపంచంలో ఉన్నారు అంటే ఫస్ట్ అమ్మా నాన్న, వీళ్ళు మాత్రమే. దేవుడు అన్ని చోట్ల ఉండలేక మనకి అమ్మా నాన్నను ఇచ్చాడు అంటారు. మనం అడగకపోయినా మన అవసరాలు ఏంటో తెలిసే ఒకే ఒక్క వ్యక్తి అమ్మా నాన్న. ఎందుకంటే వాళ్ళ ఆలోచన, వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ ఫ్యూచర్ అంతా పిల్లలే అనేటట్టు బతికేస్తూ ఉంటారు. అంత గొప్ప ప్రేమ వాళ్ళది. కానీ ఇక్కడ ఈ తొక్కిసలాటలో జరిగినటువంటి ఆ దుర్ఘటనలో పదకొండు మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇక్కడ ఈ ఒక్క కన్న తండ్రి కాదు, పదకొండు కుటుంబాలు ఎంతగా రోధిస్తున్నాయి. తమ వారిని కోల్పోయి వాళ్ళు ఎంత ఆవేదనలో ఉన్నారు, ఎంత కన్నీటి పర్యంతమవుతున్నారు. ఒక్కసారైనా ఆలోచిస్తున్నారా? ఇప్పటికిప్పుడు మారిపోవాలి అని కాదు, ఒక్కసారి మనసు పెట్టి ఈ తండ్రి కన్నీళ్లను మీ కన్నీళ్లుగా మార్చుకొని ఆలోచించండి.
ఏం జరిగింది అసలు? అక్కడ జరిగిన అన్యాయం, నిర్లక్ష్యం ఎవరిదా ఏంటనేది పక్కన పెడితే అక్కడ వేలాదిగా వస్తూ ఉంటారు. కనీసం పిల్లల్ని మనం కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితిలో తల్లిదండ్రులు ఉంటున్నారా? అలాగే తల్లిదండ్రులు చెప్పినా వినకుండా వెళ్ళి ప్రమాదంలో పడి ప్రాణాలు పోగొట్టుకున్న పిల్లలు. ఇక్కడ మన డిస్కషన్ కూడా వీళ్ళ గురించే. ఖచ్చితంగా తెలుసు, ఇది మంచిది అంటే అది అక్కడ మంచే జరుగుతుంది అంటే పంపించడానికి పేరెంట్స్ ఎప్పుడు ముందే ఉంటారు. అవసరమైతే వాళ్ళు డ్యూటీ సెలవు పెట్టుకునైనా మీకు తోడుగా రావటానికి ఇష్టపడతారు. కానీ ఎక్కడ అసలు మీరు కంట్రోల్ తప్పుతున్నటువంటి ఇది, మీకు ఇస్తున్నటువంటి ఫ్రీడమ్ మీరు ఎలా ఉపయోగించుకుంటున్నారు అనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్న, మనం మాట్లాడుకోవాల్సినటువంటి అంశం. ఇక్కడ తొక్కిసలాట జరిగి పదకొండు మంది ప్రాణాలు పోగొట్టుకుంటే అక్కడ నిర్వాహకుల నిర్లక్ష్యంపై ఏ స్థాయిలో విమర్శలు వ్యక్తమయ్యాయో, పిల్లల్ని కంట్రోల్ చేసుకోలేకపోయిన తల్లిదండ్రులపై కూడా అదే స్థాయిలో ప్రశ్నలు సంధిస్తున్నారు నెటిజన్లు. ఇక పిల్లల వరకు వస్తే కనీసం మీకు ఏం కావాలి, ఏది మంచి ఏది చెడు ఇప్పటి వరకు మీకు గైడ్ చేస్తూ వస్తున్న మీ పేరెంట్స్, మీకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత మీరు సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఫ్రీడమ్ అంటున్నారు, ఫ్రెండ్స్ వెళ్తున్నారు కాబట్టి వాళ్ళతో మేము వెళ్తామంటున్నారు. కానీ అక్కడ మీ ప్రాణాలకు ఏదైనా ప్రమాదం ఉంటే ఎవరైనా వచ్చి కాపాడుతారా? మిమ్మల్ని కోల్పోతే మీ తల్లిదండ్రులు ఆ కడుపు కోత తీర్చలేనిది. ఎవరు ఎన్ని మాటలు చెప్పినా మిమ్మల్ని తిరిగి అయితే వాళ్ళకి ఇవ్వలేరు. ఇక్కడ ఈ తొక్కిసలాటలో చనిపోయినటువంటి భూమికి కన్న తండ్రి కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్తున్న మాటలు ఇవే. నా కొడుకుని పోలీసులు రక్షించటానికి ఊపిరాడలేనటువంటి పరిస్థితులు, తొక్కిసలాటలో చిక్కుకుపోయినటువంటి నా కొడుకుని వాళ్ళు తోడు పట్టుకుంటూ పోలీసులు ముందుకు తీసుకెళ్లిన అంబులెన్స్ అక్కడ రెడీగా లేకపోవడం వల్ల నా బిడ్డ ప్రాణాలు వదిలేశాడు. దేవుడా, నా కొడుకుని ఎందుకు నాకు దూరం చేశావు అంటూ ఆ సమాధి వద్ద ఆయన రోదిస్తున్నాడు. మరొక వైపు నీకు నచ్చినట్టే ఇల్లు కట్టాను, నీకు నచ్చినట్టే అన్నీ చేశాను, మీ అమ్మ నిన్ను అపురూపంగా పెంచుకుంది, అపురూపంగా చూసుకుంటుంది, ఒక్కగానొక్క కొడుకువి ఇలా ప్రాణాలు పోగొట్టుకుని మాకు ఇంత వేదన రోదన మిగిల్చి వెళ్ళిపోయావంటూ ఆ తండ్రి సమాధిపై పడి ఏడుస్తూ కొడుకు కోసం గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నటువంటి తీరు ప్రతి ఒక్కరిని కదిలిస్తోంది. ఇప్పటికైనా మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇది ఒక ఘటనే కాదు, చాలా చాలా సరదాతో వెళ్ళి ప్రమాదంలో పడి ప్రాణాలు పోగొట్టుకుంటున్న ప్రతి పిల్లల యొక్క కథ కన్నీటి గాథ ఇదని చెప్పొచ్చు. అక్కడ వీళ్ళు ప్రాణాలు పోగొట్టుకున్నది ఒక్క క్షణంలో కావచ్చు, కానీ జీవితాంతం మీకోసం ఏడుస్తున్న మీ కన్న తల్లిదండ్రుల కన్నీళ్లు మాత్రం ఎవరూ తొడవలేరు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ సమ్మర్ సీజన్లో ఎన్ని ప్ర ఎంతమంది పిల్లల ప్రాణాలు పోయాయి అంటే చెప్పడానికి మాకు కూడా మాటలు రావటం లేదు. బీచ్కి వెళ్తారు ఫ్రెండ్స్తో, అక్కడ అవుట్ ఆఫ్ కంట్రోల్, ఒకరి మాట ఒకరు వినరు, ఒకరిని చూసి మరొకరు అందులో సరదాలో మునిగిపోతారు, ప్రమాదంలో పడిపోతున్నారు. కాపాడే వాళ్ళు ఉంటారా అంటే ఉండరు. ఇక్కడ ఆ తల్లిదండ్రులకి ఫోన్ వస్తుంది, మీ పిల్లాడు ఇలా ఈతకని వచ్చి స్నానానికి దిగి మునిగిపోయాడు, చనిపోయాడని. అక్కడ వాళ్ళు గుండెలు బాదుకుంటూ మీ దగ్గరికి రావాలి. మీరు నిర్జీవంగా అంటే మీ మృతదేహాల వద్ద వాళ్ళు పడి ఏడవడం తప్ప మిమ్మల్ని వాళ్ళు మళ్ళీ ఎలా పొందాలో కూడా తెలీదు. కేవలం దేవుణ్ణి ఎందుకు ఇలా మా బిడ్డల్ని దూరం చేశావు అంటూ నిందిస్తూ ఏడవడం తప్ప ఏమీ చేయలేని నిస్సహాయమైన పరిస్థితి. ఇక్కడ ఈ కన్న తండ్రిని మనం ఒక్కసారి ఆయన పెయిన్ని ఓన్ చేసుకుందాం. ఆయన చేసింది కూడా తప్పే. ఎందుకంటే అలాంటి బిగ్ ఈవెంట్స్కి ఏ స్థాయిలో జనం వస్తారో తెలుసు, ఏ స్థాయిలో ఫ్యాన్స్ వస్తారో తెలుసు. అక్కడికి వచ్చిన వాళ్ళు కంట్రోల్లో ఉంటారో ఉండరో పిల్లలకు తెలియకపోవచ్చు, కానీ పెద్దవాళ్ళుగా మనకి తెలుసు. అక్కడికి వెళ్తే పిల్లవాడు మళ్ళీ తిరిగి సేఫ్గా వస్తాడా? అక్కడికి వెళ్ళటం కరెక్ట్ అయినా? మనం వాళ్ళని ఎంతవరకు కంట్రోల్లో పెట్టుకోగలుగుతాం? పిల్లలకి నచ్చినట్టు అన్ని చేయటం, చూసి ఇవ్వటం, లేకపోతే సాక్రిఫైస్ చేసి ఇవ్వడం కాదు. ముందు వాళ్ళనే మనం రక్షించుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటే ఎవరిని నిందించి ఏం లాభం అనేది కూడా ఇక్కడ మరికొంతమంది అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ఈ దుర్ఘటన చాలా బాధాకరం. బట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ తండ్రి రోదన, తండ్రి కన్నీటి గాథ చూసిన ప్రతి ఒక్కరూ మాత్రం గుండెలు వణుకుపోతున్నాయి. ఎందుకంటే ఇంత దుఃఖాన్ని వాళ్ళు దిగమింగుకొని ఎలా ముందుకు వెళ్ళగలుగుతారు అనేది కూడా ఒక ప్రశ్నే. ఇక్కడ భూమిక్ లాంటి ఒక కొడుకును పోగొట్టుకున్న కన్న తండ్రి కన్నీళ్లే కాదు, ఇలాంటి ఘటనలు మరెప్పుడు కూడా జరగకుండా ఉండాలి అంటే మనం కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం చాలానే ఉంది. సో ఈ వీడియో పైన మీరేమంటారో, ఇక్కడ నిర్లక్ష్యమా, తొక్కేసలాట, ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు అనేది పక్కన పెడితే ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే ఎక్కడెక్కడ ఏ స్థాయిలో ముందు పర్యవేక్షణ అవసరం, ఎలా కంట్రోల్లో ఉండాలి, పేరెంట్స్ పాత్ర ఏంటి, పిల్లల పాత్ర ఏంటి అనేది విషయంపై కూడా మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలపండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.